ఓం శుక్లాం వరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం గురుబ్రహ్మ గురుర్విష్ణుః గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో why బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. ఓం నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేతు. హరి ఓం. ప్రియ భగవద్బంధువులారా, ఆస్తిక మహాశయులారా, విష్ణు పురాణానికి మనం స్వాగతం పలుకుతూ ఆత్మానం రథినం విద్ధి శరీరం రథమేవతు బుద్ధింతు సారథిం విద్ధి మనః ప్రగ్రహమేవచ అనేటటువంటి శ్లోకం ఆధారంగా మన ఆత్మ, మన శరీరము, మన బుద్ధి, మన మనస్సు ఇవి అన్నీ కూడా ఒక రథంలాగా మారితే ఆ రథాన్ని అధిరోహించినటువంటి శ్రీమన్నారాయణుడు మనకి సద్బుద్ధిని సద్గతులను కలుగుజేయుగాక అని మరొక్కసారి మనం స్మరణలోకి తెచ్చుకుంటూ విష్ణు పురాణం 9వ అధ్యాయం 8వ అధ్యాయం మనం చెప్పుకుంటున్నాం. ఈ 8వ అధ్యాయంలో కిందటి ఘట్టంలో పరాశరుల వారు చెప్పినటువంటి ఘట్టం రుద్రుడికి మొత్తం రుద్రనామంతో కలిపి 8 పేర్లు ఉన్నాయి. ఆ 8 పేర్లకి కూడా 8 స్థానాలని బ్రహ్మదేవులు వారు పెట్టారు. ఆ స్థానాలు అంటే వాటిని శరీరాలుగా వారు స్వీకరించారు అని చెప్పుకుంటూ ఇక్కడ వచ్చేటటువంటి ఒక తాత్వికం, ఒక ప్రతీక, ఒక సింబాలిజం అంటే ఏమిటి అన్నది ఇక్కడ ఒక్కసారి మనం తెలుసుకునే ప్రయత్నం. ఇక్కడ ఎందుకు మనం ఇది తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేయాలి? ఇక్కడ బ్రహ్మదేవులు వారు యనమండుగురు రుద్ర స్వరూపాలకి అష్టమూర్తి తత్వానికి 8 స్థానాలను ఏర్పరిచారు. ఆ 8 స్థానాలు ఏమిటి? సూర్యుడు, జలం, భూమి, వాయువు, వహ్ని, ఆకాశం, దీక్షితుడైనటువంటి సోమయాజి, చంద్రుడు. ఈ 8 స్థానాలని కూడా ఏర్పరిచారు. 8 స్థానాలకి కూడా యనమండుగురు భార్యలని బ్రహ్మదేవులు వారు సృజించారు. ఇక్కడ జాగ్రత్తగా మనం ఆ తత్వాన్ని మనం అర్థం చేసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం. ఇందులోని యనమండుగురు రుద్రుల్లో మూడవ వారైనటువంటి రుద్రుడికి భూమి అనేటటువంటి స్థానాన్ని ఇచ్చారు కదా. భూమి అంటే స్త్రీ రూపం కదా, అంటే శరువుడు అనేటటువంటి ఆయనకి భూమి అనేటటువంటి స్థానాన్ని కల్పించారు కదా. భూమి అంటే స్త్రీ రూపం కదా. ఆ స్త్రీ రూపానికి బ్రహ్మదేవులు వారు ఆయన ఎలాగా భార్యని సృజించారు అన్నది ఇక్కడ మనకి వచ్చేటటువంటి ఒక బలవత్తరమైనటువంటి అనుమానం.
ఇప్పుడు బ్రహ్మదేవుల వారు ఆయా స్థానాలను ఏర్పరిచారు అంటే, ఆయా శరీరాలను ఏర్పరిచారు అంటే మనం తెలుసుకోవలసినటువంటి విశేషం ఏమిటి ఇక్కడ, ప్రతీక ఏమిటి ఇక్కడ? భూమి అంటే స్త్రీమూర్తినే కాదు, రుద్రస్వరూపంతో ఉండేటటువంటి ఆయన నివసించడానికి ఉండేటటువంటి ఒక స్థానము అన్నది ఇక్కడ మనం తెలుసుకోవాలి. అటువంటి ఆయనకి ఆ బ్రహ్మదేవులు వారు యనమండుగురు పత్నులను భార్యలని సృజిస్తూ వారికి ఎవరెవరు ఆ భార్యలు, వారి నుంచి వచ్చినటువంటి సంతానం ఏమిటేమిటి అన్నది కూడా ఇక్కడ రెండు శ్లోకాలలో ఆ బ్రహ్మదేవులు వారు చెప్పినట్టుగా పరాశరుడు వారు మైత్రేయ మహర్షికి చెబుతున్నారు. అది ఇక్కడ మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అయితే సువర్చల తథైవోష సుకేశి చాపరా శివ స్వాహ దిశస్తథా దీక్ష రోహిణీ చ యథాక్రమం సూర్యాదీనాన్ ద్విజ శ్రేష్ఠ రుద్రాద్యైర్యామభిః సహ పత్న్యః స్మృతా మహాభాగా తరపత్యాని మే శృణు ఏషాం సూతి ప్రసూతిఖ్యాం ఇదం ఆపూరితం జగతు. ఇక్కడ అద్భుతమైనటువంటి శ్లోకం ఆ పరాశరుడు వారు చెబుతున్నారు. ఏమిటి అద్భుతమైనటువంటి శ్లోకం అంటే, 8 స్థానాలని యనమండుగురు రుద్ర అవతారాలకి, రుద్రమూర్తులకి స్థానాలని బ్రహ్మదేవులు వారు ఇచ్చారు. వాటికి భార్యలుగా యనమండుగురిని సృజించారు అంటూ అందులో మొట్టమొదటి పేరు సువర్చల అని పేరు. అయితే ఇక్కడ అందరికీ వచ్చేటటువంటి ఒక అనుమానం ఏమిటయ్యా అంటే, సువర్చల అంటే ఆంజనేయ స్వామి తాలూకు భార్య సువర్చలాదేవ. అసలు ఆంజనేయ స్వామికి వివాహం అయిందా లేదా? వివాహం అయితే సువర్చల అనేటటువంటి పేరు పెట్టారు ఆవిడికి. ఇలాంటి అపప్రదలు అనేటటువంటి తమోమోహో మహామోహో అనేటటువంటి 5వ అధ్యాయం తాలూకా ముఖ్య సర్గ తాలూకా ఆ తమస్సు అజ్ఞానం ఇక్కడ మానవులకి ప్రసరింపజేస్తుంది. సువర్చల అంటే ఒక్క పేరుతోనే ఒక మూర్తి కాదు కదా, ఒక పేరుతో సువర్చల అన్నది ఉషాదేవిగా ఇక్కడ మనం పరిగణలోకి తీసుకోవాలి. ఉషా ఆవిడ సువర్చల అనేటటువంటిది ఆంజనేయ స్వామి భార్య అనేటటువంటి అనుమానాన్ని విడిచి సూర్యనారాయణమూర్తి తాలూకు భార్య పేరు ఉష, ఆవిడికి మరొక పేరు సువర్చల. అది ఇక్కడ మనం జాగ్రత్తగా తీసుకోవాలి. ఎందుకంటే అదే గనక సువర్చల ఆంజనేయ స్వామి భార్య కదా, ఆంజనేయ స్వామి భార్య కూడా సూర్యనారాయణమూర్తి భార్య అనేటటువంటి అజ్ఞానాంధకారంలోకి మనం కొట్టుకోని పడకుండా ఇక్కడ మనకి ప్రత్యేకంగా ఆయన చెప్పినటువంటి ఒక శ్లోకం, సువర్చల అనేటటువంటి ఆవిడ పేరు ఉష అనేటటువంటి దానిగా ఇక్కడ పరాశరుడు వారు చెబుతున్నారు. అయితే యనమండుగురు రుద్రులు కదా, ఆ యనమండుగురు రుద్రుడికి 8 స్థానాలు కదా. అందులో మొదటి స్థానం సూర్యుడు, రెండవది జలం, మూడవది భూమి, నాలుగవది వాయువు, ఐదవది వహ్ని, ఆరవది ఆకాశం, ఏడవది దీక్షితులైనటువంటి సోమయాజి, ఎనిమిదవది చంద్రుడు. ఆ యనమండుగురు స్థానాలకి కూడా యనమండుగురు భార్యలని పరాశరుడు వారు సృజించారు. అందులో సూర్యనారాయణమూర్తికి మొట్టమొదటిగా ఉషాదేవితో వివాహం. అలాగే జలం అంటే వరుణదేవుడికి సుకేశి అనేటటువంటి వివాహం. అలాగే భూమి అంటే ఇక్కడ మనం చూసుకునేటటువంటి రుద్రుల్లో శర్వుడు, ఆ శర్వుడు అనేటటువంటి ఆయనకి భూమి స్థానంగా నిలిచారు. ఆయనకి అపర అనేటటువంటి భార్యని, అలాగే వాయుదేవుడికి శివ అనేటటువంటి ఆవిడ్ని, వహ్నికి స్వాహ అనేటటువంటి ఆవిడ్ని, అంటే వహ్ని అంటే అగ్ని, అగ్నిదేవుడికి స్వాహ అనేటటువంటి ఆవిడ్ని, ఆకాశానికి దిశలు అనేటటువంటి భార్యలని, అలాగే సోమయాజికి దీక్ష అనేటటువంటి భార్యని, చంద్రుడికి రోహిణి అనేటటువంటి భార్యని పత్నులుగా ఆ యనమండుగురు 8 స్థానాలకి 8 యనమండుగురు భార్యలని సృజించారు బ్రహ్మదేవులు వారు. ఇక్కడ జాగ్రత్తగా మనం మరొకసారి మనం అవగాహన చేయడానికి, అర్థం చేసుకోవడానికి ఇక్కడ మనం చెప్పుకోదగ్గ విశేషణం ఒకటి ఉంది. ఆకాశానికి దిశలు భార్యలుగా సృజించారు కదా. ఆకాశం అంటే మనకి కనిపించినటువంటి శూన్య స్థలం, అది శూన్య ప్రదేశం, అదే ఆకాశము. ఆ ఆకాశానికి దిక్కులు ఏవైతే ఉన్నాయో ఆ దిక్కులన్నీ కూడా భార్యలుగా ఆకాశం దగ్గర ఉన్నాయి. దీక్షితుడైనటువంటి సోమయాజి, సోమయాజి అంటే ప్రత్యేకంగా రుద్రస్వరూపమే అది. ఆయనకి దీక్ష అనేటటువంటి భార్యనిచ్చారు. ఆ ప్రతీక సింబాలిజం అన్నది మనం చూసుకోవాలి. దీక్ష అనేటటువంటి ఆమెని సోమయాజికి ఇచ్చి వివాహం చేశారు. ఎలాగా చంద్రుడు అంటే రోహిణి నక్షత్రం, దక్ష ప్రజాపతి వాళ్ళ కుమార్తెలలో ఒకటి. 27 నక్షత్రాలు, 27 నక్షత్రాలు కూడా దక్ష ప్రజాపతి కుమార్తెలు. అందులో రోహిణీదేవిని చంద్రుడికి ఇచ్చి వివాహం చేశారు. ఇలాగ మనం చెప్పుకున్నట్లయితే అష్టమూర్తి తత్వంలో రుద్రుడి దగ్గర నుంచి ఉండేటటువంటి యనమండుగురికి 8 స్థానాలను కనిపిస్తూ ఆ స్థానాలకి ఆయా భార్యలని సృజించారు బ్రహ్మదేవులు వారు అన్న ఘట్టం దగ్గర అద్భుతమైనటువంటి ఘట్టం. ఇక్కడ మనం తెలుసుకోవలసినటువంటిది, ఓ మైత్రేయ మహర్షి, ఈ ప్రకారంగా సూర్యాదులకు రుద్రాది నామలిపి వారు పత్నులయ్యారు. ఓ మహాభాగ, వారి సంతానాన్ని గురించి చెబుతున్నాను విను అన్నారు. ఇక్కడ జాగ్రత్తగా మనం తెలుసుకోవాల్సినటువంటి మరొక సింబాలిజం, ఒక ప్రతీక.
ఏ ప్రతీక అంటే శనైశ్వరస్తథా శుక్రో లోహితాంగో మనోజవః స్కంధః సర్గోధ శంతనో శంతానో బుధాశ్చాను క్రమాత్ సుతాః అనేటటువంటి శ్లోకం ఇక్కడ పరాశరుడు వారు చెబుతూ, సూర్యుడికి ఉషాదేవికి పుట్టినటువంటి సంతానం శనైశ్వరుడు అన్నది చెబుతూ, అలాగే శుక్రుడు, లోహితాంగుడు, మనోజవుడు, స్కందుడు, సర్గుడు, సంతానుడు, బుధుడు అనేటటువంటి వారు వీరు ఆ యనమండుగురికి కూడా 8 మంది కుమారులు పుట్టారు అని ఇక్కడ మనం తెలుసుకోవాల్సినటువంటిది. రవిశ్చ రవిపుత్రస్య అనేటటువంటి జ్యోతిషాస్త్రం తెలిసినటువంటి వారు తెలుస్తుంది. అది రవి కుమారుడైనటువంటి శనేశ్వరుడు, సూర్యనారాయణమూర్తికి ఉషాదేవికి శనేశ్వరుడు జనించాడు. అలాగే వరుణదేవుడికి సుకేశి అనేటటువంటి ఆయనకి శుక్రుడు జనించాడు. అలాగే భూమికి అపర అనేటటువంటి ఆ దంపతులకి లోహితాంగుడు అంటే భూమిపుత్రుడు అన్నాం కదా ఇక్కడ కుజుడికి, ఆ కుజుడు పుట్టాడు. లోహితాంగుడు అంటే కుజుడు. అలాగే వాయువుకి శివ అనేటటువంటి ఆవిడికి మనోజవుడు అనేటటువంటి కుమారుడు. అలాగే వహ్ని అగ్నిదేవుడికి స్వాహాదేవికి స్కందుడు అనేటటువంటి ఒక కుమారుడు. అలాగే ఆకాశము దిశ అనేటటువంటి ఆ దంపతులకి స్వర్గుడు అనేటటువంటి కుమారుడు. అలాగే సోమయాజి దీక్ష అనేటటువంటి వాళ్ళ ఆ దంపతులకి సంతానుడు అనేటటువంటి కుమారుడు. అలాగే రోహిణీదేవికి చంద్రుడికి వీరిద్దరికీ పుట్టినటువంటి వాడు బుధుడు, బుధగ్రహం. ఇలాగా ఈ యనమండుగురుకి యనమండుగురు కుమారులు పుట్టారు. ఈ యనమండుగురు కుమారుల నుంచి మొత్తం ప్రకృతి యావత్తు కూడా వారు ఆవరించి ఉంచారు, ఆవరించి ఉన్నారు అని ఇక్కడ పరాశరుడు వారు చెబుతున్నారు. అయితే ఏవం ప్రకారో రుద్రోసౌ సతీం భార్యా మవిందత దక్షకోపాస్య తత్యాజ సా సతీం స్వం కలేబరం అనేటటువంటి ఇక్కడ చిన్న పిసరు దక్షయజ్ఞం గురించి చిన్న పిసరు ఉటంకించారు. కొద్దిగా అంత మాత్రం ఆ పరాశరుడు వారు ఉటంకిస్తూ ఈ విధంగా జన్మించినటువంటి రుద్రమూర్తి అవతారాలలో రుద్రుడు దక్షుని కుమార్తె అయినటువంటి సతీదేవిని భార్యగా పొందాడు. ఆమె దక్షునిపై కోపం వహించి ఆమె శరీరాన్ని విడిచిపెట్టింది. ఇకపోతే దక్షునిపై కోపము, ఈ దక్షయజ్ఞము ఇవన్నీ శివమహాపురాణంలో అద్భుతమైనటువంటి ఘట్టాలు. ఆ పురాణం మనం చెప్పుకునేటప్పుడు మనం ఖచ్చితంగా ఆ వివరాలన్నీ మనం చెప్పుకుందాం. ఇక్కడ దక్షయజ్ఞం గురించి కొంతవరకు పరాశరుడు వారు స్పృశిస్తూ హిమవద్దు హితాసౌ హిమవద్దు హిత సా భూన్మే నాయాం ద్విజసత్తమ ఉపయేమే పునఃసోమ అనన్యాం భగవాన్ భవః అన్నటువంటిది. ఇక్కడ ఆ దక్షుడు కుమార్తె అయినటువంటి సతీదేవి దేహాన్ని త్యాగం చేసేసింది దక్షయజ్ఞంలో. ఆ తర్వాత హిమవంతుడు అనేటటువంటి ఆయనకి మేనకాదేవికి సంతానంగా మరలా హైమవతి అనేటటువంటి పేరుతో, పర్వతరాజపుత్రి అయినటువంటి పార్వతి అనేటటువంటి పేరుతో, ఉమా అనేటటువంటి పేరుతో ఒక్క మూర్తే మొత్తం ముల్లోకాలని ఏలినటువంటి ఆ లలితా పరాభట్టారికాదేవి అమ్మవారు మేనకాదేవి తాలూకా గర్భవాసమున జనించింది. ఆ సతీదేవే, ఆ దాక్షాయణీదేవే అమ్మవారి మరొక రూపంగా పార్వతిగా ఉమా అనేటటువంటి నామధేయంతో, అలాగే హైమవతి అనేటటువంటి నామధేయంతో ఆ ఒక్కమూర్తే హిమవంతుడికి మేనకాదేవికి కూడా జనించింది అని ఇక్కడ చెబుతూ, దేవౌ ధాతృ విధాతారౌ భృగోః ఖ్యాతిరసూయత శ్రియం చ దేవదేవస్య పత్ని నారాయణస్య యాహ, పత్ని నారాయణస్య యా అనేటటువంటి శ్లోకం. ఇక్కడ పరాశరుడు వారు చెప్తున్నటువంటి మరొక విశేషణం ఏమిటయ్యా అంటే, భృగు మహర్షి వల్ల ఖ్యాతి, భృగువు తాలూకా కుమార్తె ఖ్యాతి, భృగువు తాలూకా భార్య ఖ్యాతి అనేటటువంటి ఆవిడ, ఆవిడ నుంచి దాత విధాత అనేటటువంటి దేవతామూర్తులు ఇద్దరు పుట్టారు. అలాగే దేవాదిదేవుడైనటువంటి నారాయణుడి తాలూకా భార్య అయినటువంటి లక్ష్మీదేవి పుట్టింది అని పరాశరుడు వారు కథాగమని చెప్పుకుంటూ వెళుతున్నారు. చెప్పుకుంటూ వెళ్ళేసరికి ఇక్కడ మైత్రేయ మహర్షికి ఒక అనుమానం కలుగుతుంది. ఆగండి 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 స్వామి పరాశర మహర్షి, ఓ మహాభాగ, ఇక్కడ నాకు ఒక ధర్మ సందేహం వచ్చింది. ఈ ధర్మ సందేహాన్ని నాకు నివృత్తి చేయండి. భృగువు ఖ్యాతి వీరిద్దరూకి లక్ష్మీదేవి పుట్టింది అన్నారు కదా, ఇంతవరకు రుద్రసర్గ మనం చెప్పుకున్నాం. చిన్న వివరం మనం తెలుసుకుంటూ ఇంతవరకు కూడా రుద్రసర్గ మనం చెప్పుకున్నాం. ఈ రుద్రుడు ఎవరు, రుద్రుడు తాలూకు అష్టమూర్తి తత్వం ఎవరు, ఈ అష్టమూర్తులకి బ్రహ్మదేవుడు ఏ ఏ స్థానాలని ఉంచారు, ఆ స్థానాలకి భార్యలుగా ఎవరిని సృజించారు, ఆ భార్యల నుంచి ఆ రుద్రమూర్తులు ఎవరెవరిని సంతానంగా పొందారు, ఈ సంతానం పొందిన తర్వాత దాక్షాయణి అమ్మవారి పరిస్థితి ఏమిటి, ఆవిడ మరలా ఏ జన్మ తీసుకున్నది అనేటటువంటివన్నీ కూడా ఇది రుద్రసర్గ. ఈ 8వ అధ్యాయంలో రుద్రసర్గ ఇక్కడతో ఇంచుమించుగా పూర్తయిపోయింది. ఈ రుద్రసర్గ పూర్తయిన తర్వాత పరాశరుడు వారు చెబుతున్నటువంటిది లక్ష్మీదేవి తాలూకా సర్వవ్యాపకత నిరూపణం అన్నారు కదా 8వ అధ్యాయంలో. ఈ సర్వవ్యాపకత నిరూపణంలో లక్ష్మీదేవి తాలూకా వివరం చెబుదామని, లక్ష్మీదేవి తాలూకా తండ్రి భృగువు, అతని తల్లి ఖ్యాతి అనే వారిద్దరికీ కూడా దాంపత్య ఫలంగా లక్ష్మీదేవి పుట్టింది అనగానే ఇక్కడ మైత్రేయ మహర్షి, ఆగండి పరాశర మహర్షి, హే మహాభాగా, ఓ పరమేశ్వర, నాకు ఇక్కడ ధర్మ సందేహం వచ్చింది, ఆ ధర్మ సందేహాన్ని నివృత్తి చేయండి అంటూ ఆయన మైత్రేయ మహర్షి ఒక అద్భుతమైనటువంటి ప్రశ్న చక్కగా వేశారు. ఏమిటా ప్రశ్న? శ్రీ మైత్రేయ ఉవాచ క్షీరాబ్ధౌ శ్రీ సముత్పన్న శ్రూయతే అమృతమర్ధనే భృగోః ఖ్యాతాం సముత్పన్నే తీయత దాహ కథం భవాన్. అమృతమథన సమయంలో పాలసముద్రం నుంచి లక్ష్మీదేవి పుట్టిందని కథ వినడం జరిగింది. భృగువుకు ఖ్యాతియందు ఆమె కలిగిందని నీవు చెప్పుచున్నావు. దీనికి గల వివరం నాకు చెబుతారు, నాకు వివరించండి అని మైత్రేయ మహర్షి అడుగుతున్నారు పరాశరుల వారికి.
క్షీరసాగరమథనంలో లక్ష్మీదేవి పుట్టిందన్నారు మీరు, ఇంతకుముందు కథలలో విన్నాము చాలా కథల్లోని. అలాంటిది ఆ లక్ష్మీదేవి భృగువుకి ఖ్యాతికి ఎలాగా సంతానం కలిగింది మీరు చెబుతున్నారు, దీనికి ఈ రెండింటికి పొంతన ఎలా కుదురుతుంది నాకు వివరించండి అని ఒక అద్భుతమైనటువంటి ప్రశ్న పరాశరుల వారికి మైత్రేయ మహర్షి అడిగారు. ఆ తర్వాత అమ్మవారి తాలూకా ఆవిర్భావం గురించి, ఆ తర్వాత క్షీరసాగర మథనం 9వ అధ్యాయం. ఈ 9వ అధ్యాయం 145 శ్లోకాల దగ్గర దగ్గర ఉంటుంది. అద్భుతమైనటువంటి ఘట్టం. ఈ అద్భుతమైనటువంటి ఘట్టాలు శ్రావణ మాసంలో రావడం మహోత్కృష్టమైనటువంటి విశేషణం. ఈ వివరాలన్నీ కూడా మనం తెలుసుకునే ప్రయత్నం వచ్చేటటువంటి ఘట్టాల్లో తెలుసుకుందాం. అలాగే ఈ విష్ణు పురాణం విన్నందువలన, చదివినందువలన ఏమిటి ఫలితం కూడా పరాశరుల వారు మొదటి అధ్యాయంలోనే మనకి చెప్పున్నారు. తత్వార్థ ప్రతిపాదనం ప్రవదతాం సర్వార్థదం శృణ్వతాం. ఎవరైతే ఈ విష్ణు పురాణాన్ని చదువుతారో భక్తి శ్రద్ధలతో వారికి తత్వం బోధపడుతుందని, ఎవరైతే ఈ విష్ణు పురాణాన్ని భక్తి శ్రద్ధలతో వింటారో వారికి సకాలంలో సమస్త కామ్యములు నెరవేరుతాయి సుమా అని, ఇందులో ఎటువంటి సంశయము లేదు అని పరాశరుడు వారు మైత్రేయ మహర్షి చెప్పారు. కావున అందరూ కూడా ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ముఖ్యంగా షేర్ చేయండి. మీ అమూల్యమైనటువంటి మాటల్ని మాకు కామెంట్ రూపంలో పంపించండి. అలాగే ఈ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు విష్ణు పురాణాన్ని విని తరించండి, 10 మంది చేత వినింపజేసి తరింపజేయండి. హరి ఓం. వచ్చేటటువంటి ఘట్టంలో అద్భుతంగా లక్ష్మీదేవి తాలూకు సర్వవ్యాపకత నిరూపణము, అలాగే క్షీరసాగర మథనము, మహాద్భుతమైనటువంటి ఘట్టాలు. వాటిని విన్నంత మాత్రం చేతనే మనకి సమస్త పాపములు పోతాయి. అంచేత అవకాశం ఉన్న వాళ్ళందరూ కూడా ఈ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. హరి ఓం. స్వస్తి.